యోహాను శుభవార్త 11వ అధ్యాయము 25వ వచనము. నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినచో జీవించును. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన స్నేహితులారా, నవంబర్ 1వ తారీఖు రాగానే మనందరము కూడా సకల పునీతుల పండుగను పునస్కరించుకొని మరి నవంబర్ 2వ తేదీన తల్లి శ్రీసభతో కలిసి మనందరము కూడా సకల మృతుల సంస్మరణ పండుగను కొనియాడుతూ ఉన్నాము. దీనిని మృతుల పండుగ అని, ఆత్మల పండుగ అని, సమాధుల పండుగ అని పిలుస్తూ ఉంటాం. ఈనాడు క్రైస్తవులు అందరూ కూడా ప్రత్యేకముగా సమాధుల తోటలో చేరి మరణించినటువంటి వారి ప్రియమైనటువంటి స్నేహితుల గురించి, వారి యొక్క బంధువుల గురించి స్మరిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి కథోలిక విశ్వాసములోనికి ప్రవేశించినట్లు అయితే ఉత్థానం అగుతాం అని నమ్మకముతో చనిపోయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గురించి మరియు ఉత్తరించు స్థలములో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆత్మల గురించి మరి ధ్యానిస్తూ స్మరిస్తూ వారి గురించి ప్రార్థన చేస్తాం. వారికి నిత్య విశ్రాంతిని ప్రసాదించమని, వారికి పరలోక రాజ్యములో చోటును ప్రసాదించమని మరియు వారి యొక్క పాపములను క్షమించమని ఈ యొక్క పండుగ రోజు ప్రత్యేకముగా చనిపోయిన వారందరినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకొని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రియా సహోదరులారా, జన్మించినటువంటి ప్రతి ఒక్క మనిషికి పుట్టుక ఒక బహుమతి అయితే మరణము కూడా ఒక బహుమతి. ప్రియా సహోదరులారా, పెద్దవారు ఇలా చెబుతూ ఉంటారు, పెరుగుట విరుగుట కొరకై, పుట్టుట గిట్టుట కొరకై. అంటే ఒక చెట్టు ఎంత ఎత్తుగా పెరుగుతుందో అంత తొందరగా విరిగిపోతుంది ప్రియ సహోదరులారా. అలాగే మరి జన్మించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరణించక తప్పదు అని ఈ యొక్క పదములు మనకు విన్నవిస్తూ ఉన్నాయి. మనము తల్లి కడుపులో నుంచి జన్మించినప్పుడు మనము శరీరము మరియు ఆత్మతో ఈ యొక్క లోకానికి వస్తూ ఉంటాం. ఈ యొక్క ఆత్మ అనేది తన యొక్క స్నేహితులను సంపాదించుకుంటూ తన యొక్క ప్రేమను సంపాదించుకుంటూ ఈ యొక్క ఇహలోక జీవితంలో తన సంబంధాన్ని పెంచుకుంటూ మరి తన యొక్క జీవనయాత్రను ముగిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క జీవనయాత్రను ఈ లోకంలో ముగించిన తరువాత ఆత్మ అనేది మరి దేవుని చెంతకు ప్రయాణమయ్యి ప్రయాణిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, చాలామంది కూడా చనిపోయినటువంటి ఒక శరీరమును చూసినప్పుడు ముట్టుకోకూడదు, వారి దగ్గరికి వెళ్ళకూడదు, భయము అలా అంటూ ఉంటారు. కానీ మరి కొన్ని మతములలో మాత్రము శవం శివంతో సమానం అని అంటూ ఉంటారు. అంటే చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవునితో సమానం అని ఈ యొక్క పదము చెబుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ప్రియ సహోదరులారా, ఈరోజు మనందరము కూడా సకల ఆత్మల సంస్మరణ పండుగను కొనియాడుతూ ఉన్నాము. కాబట్టి మన కుటుంబంలో చనిపోయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గురించి మనము ప్రార్థన చేస్తూ వారికి మంచి నిత్య విశ్రాంతిని ప్రసాదించమని, మరి పరలోక రాజ్యంలో వారికి చోటును ప్రసాదించమని, వారి యొక్క పాపములను క్షమించమని ప్రార్థన చేద్దాం.